కరీంనగర్ ఆన్‌లైన్‌లో మెటా ఫండ్ అనే నకిలీ కాయిన్ యాప్ను సృష్టించి అధిక లాభాల ఆశ చూసి ప్రజల నుండి సుమారు ఇరవై ఐదు కోట్ల నుండి ముప్పై కోట్ల వరకు పెట్టుబడులు వసూలు చేసి మోసం చేసిన కేసులో ప్రధాన నిందితుడు వరాల లోకేశ్వరరావు మల్కాజ్గిరి హైదరాబాద్ను కరీంనగర్ పోలీసులు నిన్న రాత్రి అరెస్ట్ చేశారు. సాఫ్ట్వేర్ అప్లికేషన్ల తయారీలో నైపుణ్యం కలిగిన లోకేశ్వరరావు కరీంనగర్కు చెందిన తులసి ప్రకాష్, బూర శ్రీధర్, దాసరాజు, దాసరి రాజు, దాసరి రమేష్, కట్ల సతీష్లతో కలిసి ఈ మోసానికి ప్రణాళిక రచించారు. లోకేశ్వరరావు నకిలీ మెటా ఫండ్ ఆన్లైన్ యాప్ను కాయిన్లను సృష్టించారు. తొంభై వేల పెట్టుబడికి ఒక వెయ్యి కాయిన్లను ఇస్తామని, నెల రోజుల్లో మూడు రేట్లు లాభంతో అమ్ముకోవచ్చని ప్రజలను నమ్మించారు. బాధితులను నమ్మించడానికి రిసార్ట్లు, గోవా, విదేశీ ట్రిప్పులకు తీసుకువెళ్లి ప్రలోభాలకు గురిచేశారు. బాధితుల నుండి డబ్బును నగదు రూపంలో తీసుకుని కేవలం ఆన్లైన్లో నకిలీ ఐడీలు, కాయిన్లను కేటాయించారు.